భద్రాచలమున వెలసిన రామయ్యా, మా పిల్ల పాపల చల్లంగా నిన్ను దర్శించగ వచ్చినమయ్యా, దయతో దీవెనలందించు రామయ్యా.
భద్రాచలమున రామయ్యా, మా
అరే. రావచ్చు.
దయతో దీవెనలందించు రామయ్యా.
ఏ దా, ఏం కదా, అటు ఇటు ఎడిపోయింది కాదు. మీరు చేతులు ఎడకు, చేతులు ఎడు, చేతులు ఎడు. ఏం కాదు, చేతులు అన్ని కలిపి. దా. చిన్నప్పుడు ఎప్పుడు ఆడలేదు.
కోదండరాముడు నీవేనంటూ కోరి కోరి నిన్ను మొక్కినమయ్యా.
కోరి కోరి మొక్కినమయ్యా.
దశరథ నందన దయచూపంటూ దండాలెన్నో పెట్టినమయ్యా.
దండాలెన్నో పెట్టినమయ్యా.
జయ రామ జగదభిరామ ఆదరించి మమ్ము ఆదు శ్రీరామ.
భద్రాచలమున వెలసిన రామయ్య,
అరే, అరే ఒక్కసారి
దయతో దీవెనల
ఆమెకి రాదు, నీకు చెప్తారా? అయిపోయింది, అయిపోయింది రా. అరే మూత కాదు, డబ్బా మూత.
ఆత్మ నిండా నీ నామం స్మరిస్తూ నీ సన్నిధికే చేరవస్తిమి.
ఆత్మ నిండా నీ నామం నీ సన్నిధికే చేరవస్తిని.
అగరు గంధము నీకై తెచ్చి అర్చనలెన్నో చేసినమయ్యా.
నీకై తెచ్చి అర్చనలెన్నో చేసినమయ్యా.
మల్లె మందార దండలు అల్లి నిండు మనసుతో నిన్ను పూజించేము.
భద్రాచలముల వెలసిన రామయ్యా, ఆ పిల్ల పాపల చల్లని నిన్ను దర్శించక వచ్చినమయ్యా, దయతో దీవెనల దిక్కు రామయ్యా.
అయ్యా, ఏమన్నా చిన్న షూటింగ్ ఇస్తున్నా అనుకుంటున్నావా? ఏమంటారు?
దివి నుండి భువికే వచ్చి భద్రాచలము చేరినవంట.
వచ్చి భద్రాచలము చేరినవంట,
దీనుల పాలిట దిక్కై నిలిచి వెన్న తట్టిను నడిపేవంట.
పాలిట దిక్కై నిలిచి వెన్ను తట్టి నువ్వు నడిపేవంట.
బాధ్యత మేడగా కోతలే పాపి సర్వ సంపదలు కలుగజేతవంట.
భద్రాచలముల వెలసిన రామయ్య, పాపి పాపల కళ్ళను నిన్ను దర్శించక వచ్చినమయ్య, దయతో దీవెనల రామయ్యా.
నీకు బాగా ఎక్కువైతుంది మా నీకు చెల్లె చూసి ఏం చేయదు. ఇప్పుడు చూడు, పైగా చూడుతారు ఇక నీకు మొత్తం ఇప్పుడు ఉన్నదనగా.
చూడని కన్నులెందుకు, నిన్ను వేడని కరములెందుకు?
కన్నులెందుకు, వేడని కరములెందుకు?
శ్రీరామ నీ నామమే మధురం, అదియే మాకు రక్షణ కవచం.
శ్రీరామాని నామమే మధురం, అదియే మాకు రక్షణ కవచం.
భద్రాద్రివాస ఓ శ్రీరామ, కన్న తండ్రిలా కాపాడు రామయ్యా.
భద్రాచలముల వెలసిన రామయ్య, మా పిల్ల పాపల కళ్ళను నిన్ను దర్శించక వచ్చినమయ్య, దయతో దీవెనల రామయ్యా.
భద్రాచలం రామయ్యా, మా పిల్ల పాపల దర్శించగ వచ్చినమయ్య, దయతో దీవెనల రామయ్యా.
మళ్ళా నువ్వు రెండు కాళ్ళు లోపలికి చేసి కింద కూర్చో, కింద కూర్చో. అయ్యా, ఆయన భయపడుతుండు.